ఏంటి శైలా, ఓ my God, ఇవన్నీ తినడానికే
అసలు ఐటమ్స్ తక్కువ ఉన్నాయి అంటే చూడు, ఒక పచ్చడి, ఒక ఫ్రై, ఒక కూర, సాంబారు.
ఎన్ని తింటే నేనేమైపోతాను?
వెజ్ థాలీ మన భారతీయ సంస్కృతి.
అన్నం అన్నం అంటే ఓకే కామన్, కానీ ఇవన్నీ మాత్రం
అన్ని కాదు బుజ్జి.
చాలా చాలా ఉన్నాయి ఇవన్నీ. నేను తిన్నవి దీంట్లో 1, 2.
కొబ్బరి టమాటా పచ్చడి ఇది.
అమ్మో, ఇదేంటో కొత్త రకం,
కొత్త రకం కాదు, పాత రకమే.
పాత రకమేనా?
ఆలుగడ్డ ఫ్రై మన రెగ్యులర్ రెసిపీ, కాకపోతే డిఫరెంట్గా ఒక కారం వేసాను, అది చెప్తా నేను.
ఓకే, ఓకే, ఆలుగడ్డ. ఓకే ఓకే.
స్పైసీగా కారం వేసాను, అని తక్కువ, టేస్ట్ ఎక్కువ దానికి. అండ్ ఇది artikaya eguru.
ఇవన్నీ నేను ఒక్కసారి తినడానికినా?
లేదు, ఇవాళంతా ఫుడ్ వద్దు నీకు ఇంకా.
అందుకే ఖాళీ కడుపుతో వచ్చాను.
Very good. And అది దీనిలో కొంచెం పచ్చడిలో కొంచెం నెయ్యి వడ్డిస్తాను.
ఇంకా ఇంకో
అప్పడం వడియం నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకో. సాంబార్ రెడీగా ఉంది. సో వెజ్ థాలీ రెసిపీతో వచ్చాను నేను. Here is my friend Amaravati, she's an advocate. దాదాపు 10 years నుంచి ప్రాక్టీస్ చేస్తుంది. వాళ్ళకి చేపల చెరువు ఉంది, నల్గొండ జిల్లాలోనే పెద్దది. మా ఇంట్లో ఎప్పుడు ఫిష్ వండినా వాళ్ళ చెరువులో వచ్చేస్తుంది ఫ్రెష్గా.
అందరికి నమస్కారం. శైలాష్, మా ఫ్రెండ్ శైలజ ఇక్కడికి నన్ను ఈరోజు ఇంత మంచి ఫుడ్ తినడానికి పిలిచినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇప్పుడే కాదు,
ఎప్పుడూ ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే, ఆఫ్ కెమెరా చాలాసార్లు తను చేసిన రెసిపీస్ అన్నీ తింటాం, కానీ ఇప్పుడు ఆన్ the camera తింటా ఉన్నాను నేను. ఒకేసారి ఇన్ని పెట్టింది.
అమ్ము నన్ను ఎప్పుడు ఏమంటది అంటే తిండి పెట్టి చంపేస్తావే నువ్వు అంటది.
అవును, ఖచ్చితంగా ఎప్పుడు తిండి పెట్టే చంపేస్తావు. ఈ మేము ఇట్లా లావు కావడానికి కారణం కూడా నువ్వే.
చాలులే,
చాలు చాలే.
ఫస్ట్ పచ్చడి టేస్ట్ చేయి బుజ్జి.
ఓకే ఓకే. ఏంటి కొత్త పచ్చడి, వెరైటీ పచ్చడి?
వెరైటీ ఏం లేదే, టమాటా కొబ్బరి,
అంతే, టమాటా కొబ్బరి,
అదే కొబ్బరి టమాటా, సారీ
కొబ్బరి టమాటా అంటే కొబ్బరి ఎక్కువ, కొబ్బరి ఎక్కువ టమాటా తక్కువ.
కొబ్బరి ఎక్కువ తక్కువ. అవును,
ఓకే ఓకే.
ఎందుకంటే ముందు నేను పెట్టేసిన మీకు.
పెట్టే పెట్టే. సూపర్. తింటుంటే కొబ్బరి ఎక్కువగా తగులుతుంది.
కసకస నీకు కొబ్బరి తెలుస్తుంది టేస్ట్.
పచ్చి కొబ్బరి
కొబ్బరి ఏంటంటే న్యాచురల్ రీసోర్స్, మన స్కిన్ షైనింగ్కి కానీ దేనికైనా కానీ కొబ్బరి బాగా యూజ్ అవుతుంది. అసలు కేరళలో జుట్టు ఉంటుంది చూసావా కుక్కలకి, మెయిన్ రీజన్ కొబ్బరి నూనె, కొబ్బరి పచ్చి కొబ్బరిని వాళ్ళు ఎవ్రీడే రెసిపీస్లో వాడతారు, చాలా బాగుంటుంది.
కదా, అందుకోసం మనం తక్కువ ఇక్కడ కదా, కొంచెం వాడినా కూడా ఎండు కొబ్బరి వాడతాము.
ఎండు కొబ్బరి వాడతాం.
అది కొన్ని రెసిపీస్లోనే వాడతారు, అన్నిట్లో వాడరు.
ట్రూ.
ఇక్కడ ఇప్పుడు
కంపారిటివ్లీ తెలంగాణ కన్నా ఆంధ్ర రాయలసీమలో కొంచెం ఎక్కువ, కేరళలో ఇంకా ఫుల్ అదే.
ఎక్కువ వాడతారు. తెలంగాణలో పచ్చి కొబ్బరి చాలా తక్కువ,
అవును,
బాగా ఎండు కొబ్బరి అయితే కొంచెం. శైలా, ఈ కొబ్బరిలో టమాటా ఎందుకు వేయాలనిపించింది నీకు? అంటే జనరల్గా చింతపండు వేస్తాం కదా మన సైడ్.
అయితే నేను ఆల్రెడీ సాంబార్లో చింతపండు వేసాను.
ఓకే.
సో కొబ్బరి పచ్చడిలో కూడా చింతపండు వేస్తే జనరల్గా చింతపండు తగ్గించి తినండి అని డాక్టర్స్ చెప్తున్నారు. ఇవాళ రేపు అదే ట్రెండ్ నడుస్తుంది కదా.
అవును.
ఫస్ట్ థింగ్. రెండోది ఏంటంటే tomato is very good for our skin. కొబ్బరి ఎంత మంచిదో టమాటాలో లైకోపిన్ కానీ కొబ్బరిలో ఏదైతే న్యాచురల్ వైటమిన్స్ మినరల్స్ ఉన్నాయో అది మంచిది. దాన్ని చెడగొట్టకుండా ఉండాలని చింతపండు బదులు టమాటా వేసాను. టేస్ట్ ఎలా ఉందో చెప్పు ఫస్ట్.
సూపర్, చాలా బాగుంది.
అందుకనే
ఇది ఓన్లీ రైస్లోనే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది.
అవును
ఇడ్లీ కానీ దోశ కానీ ఎందులోనైనా కదా.
అవును అవును, పచ్చి కొబ్బరిని పచ్చి కొబ్బరి లాగానే వేసేసి చేశారు.
అవును, అందుకే ఎక్కువగా పచ్చి కొబ్బరి తగులుతుంది.
అవును, కొబ్బరి ఎక్కువ, టమాటాలు రెండే. ఎలా చేశానంటే కొబ్బరి టమాటా పచ్చడికి పోపు వేసేస్తున్నా. కొద్దిగా పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి, ఇంగువ. అయిపోయింది మన పోపు. తీసి పక్కకు పెట్టేస్తున్నా. అదే గిన్నెలో మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని ఒక 1-2 టీ స్పూన్స్, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ శనగపప్పు, కొద్దిగా మెంతులు, కొంచెం ఆవాలు, వెరీ లిటిల్, పావు టీ స్పూన్ జీలకర్ర బాగానే ఒక 1 టీ స్పూన్ వేసుకోండి, యూజర్ ఫ్రెండ్లీ. అండ్ పచ్చిమిరపకాయలు, మన కొబ్బరి పచ్చడిలో కావాల్సిన అన్ని పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ 15 పచ్చిమిరపకాయలు దాకా వేసాను. పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఇట్లాగా వన్ సైడ్ అన్నా కానీ వైట్ వైట్గా ఇట్లాగా ఫామ్ అయిన తర్వాత ఇట్లా దీంట్లోనే టమాటాలు వేసేస్తున్నాను. ఒక 3 టమాటాలు సిమ్ చేసి మూత పెట్టేశాను. చక్కగా టమాటాలు పచ్చిమిరపకాయలు ఉడికేదాకా వెయిట్ చేద్దాం. It takes another 5 to 6 minutes. టమాటా పచ్చిమిర్చి ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇదిగోండి, దీనికి ఒక చిప్ప కొబ్బరి యాడ్ చేసేసాను. కొత్తిమీర, పచ్చి జీలకర్ర, వెల్లుల్లి 4, ఉప్పు ఒక 1 టీ స్పూను, ఇంకొక పావు, పసుపు చిటికెడు. స్టవ్ కట్టేసి ఇదంతా మిక్సీ చేసుకొచ్చి ఈ పోపు కలిపేస్తా. మన కొబ్బరి పచ్చడి గ్రైండ్ చేసుకొచ్చారు, తాలింపు వేసేసా.
మొత్తానికి సూపర్.
ఆలూ ఫ్రై టేస్ట్ చేసావా?
లేదు.
దీని వెనకాల ఒక స్టోరీ ఉంది.
ఆలు ఫ్రై వెనకాల కూడా స్టోరీలా? ఆలు ఫ్రై మా మిన్నుకైతే చాలా ఇష్టం. అసలు ఏం కూర వండాలి అంటే ముందు ఆలు ఫ్రై చెప్పుద్ది.
ఆలుగడ్డను అందుకే నేను ఆత్మబంధువు అంటా నేను.
అవునా?
నిజం. అసలు ఎన్ని రోజులన్నీ నిలువ ఉంటుంది, ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లా. ఎవరు వచ్చినా ఆలుగడ్డ, వెజిటేరియన్స్ ఎవరు వచ్చినా కానీ ఆలుగడ్డ అంటే అదొక స్పెషల్ డిష్.
నిన్న కూడా ఇదే చేశాను నేను.
మన సైలాస్ కిచెన్లో అయితే ఆలుగడ్డతో వెరైటీస్ దాదాపు ఒక 20-25 ఉంటాయి.
అవునా? ఇదేంటి అసలు ఈ వెరైటీ ఏంటి?
ఈ వెరైటీ ఏంటంటే దీంట్లో నీకు పని లేదు, ఆలుగడ్డ పోపు కేయటము, పనులేనే కావాలి, ఇంగ్రీడియంట్స్ లేవు, ఏం లేవు.
పనిలేనివే కావాలి. అవునా?
ఆలుగడ్డ పోపు కేయటము,
అదిరిపోయింది ఇది కూడా. చెప్పు.
ఆలుగడ్డ పోపు కేయటము, దాన్ని 10-15 నిమిషాలు 12 నిమిషాలు సిమ్లో ఉడకబెట్టడము, ఆ తర్వాత ఒక సీక్రెట్ ఐటమ్
సీక్రెట్ ఏంటో?
చూడు తెలుస్తుంది.
అవునా? తింటున్నాను, ఏదో డిఫరెంట్ అయితే ఉంది.
ఆలూ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, వేసేస్తున్నా ఒక 5-6 టీ స్పూన్స్. ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3/4 టీ స్పూన్, 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 5-6 పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయ జస్ట్ 2 మినిట్స్ మగ్గగానే మనము ఆలుగడ్డ వేసేస్తున్నానండి. ఇది ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ, 300 గ్రామ్స్ ఆఫ్ ఆలుగడ్డ. కొంచెం ఒక్క పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు కొంచెం తక్కువ వేస్తున్నానండి, పావు టీ స్పూన్ వేస్తున్నా, ఎందుకంటే నేను దీనిలో ఒక పొడి చల్లుతాను దానికోసం. చక్కగా అన్నీ వేసి బాగా కలిపి ఇట్లా ఆయిల్లోనే మగ్గనిచ్చి ఉడికేటట్టు చేయాలండి. నేను మంచిగా మూత పెట్టేస్తున్నాను, సిమ్ చేసేసాను. ఒక 10 నుంచి 12 నిమిషాలు ఇట్లనే ఉడకనిస్తా. మన ఆలుగడ్డ ఉడికింది, వేగుతుంది, చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను అన్న పొడి వేసేద్దాం. ఇక్కడ మనము నువ్వుల కారం, పల్లీ కారం, కారపొడి, నల్ల కారం, జీడిపప్పు కారం ఏదన్నా వేసుకోవచ్చండి. నా దగ్గర ఇప్పుడు సైలాస్ కిచెన్ది ఇడ్లీ దోశ కారం ఉంది. దీని టేస్ట్ అదుర్స్, బ్రేక్ఫాస్ట్తో పాటు ఇట్లా కర్రీస్లో చాలా బాగుంటుంది. సీల్డ్ ప్యాక్, అందుకే నేను ఉప్పు తగ్గించాను, కారం అసలు వేయలేదు. బస్ ఈ ఆలూ ఫ్రై స్పెషల్ టేస్ట్తోనే ఉంటుంది. ఒక్కసారి ఉప్పు చెక్ చేస్తాను, సూపర్ టేస్ట్. ఇంకొక స్పూన్ వేసినా బాగుంటుంది. 3 tea spoons full Sailaws kitchen idli dosa కారం. That's all. మన ఆలూ ఫ్రై అయిపోయిందో.
అదా సంగతి. అందుకే ఇంత సింపుల్గా, చాలా స్పైసీగా, చాలా టేస్టీగా
అందుకే అంటారు, ఏమంటారంటే కష్టపడి పని చేయటం కాదు, ఇష్టపడి smart work is more important అని.
అదిరిపోయింది. అందుకే ఇప్పుడు అన్ని స్మార్ట్ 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 కదా, శైలజ స్మార్ట్ కాబట్టి.
ఇంకొకటి తెలుసా, అమరావతి అద్భుతం. ఇలా నువ్వు నన్ను నువ్వు పొగుడుకుందాం, ముందు అన్నం తిందాం.
అన్నం ఉన్నాక పొగుడుతలేవు.
చాలా బాగుంది.
ఇప్పుడు జనరల్గా ఆలు తింటున్నప్పుడు కొంచెం పొట్ట హెవీ అవుతుంది, కార్బ్స్ వల్ల వేరే దానివల్ల కొంచెం హెవీ అవుతుంది.
అవును.
దాన్ని తగ్గించాలంటే ఏం చేయాలి చెప్పు?
ఉండాలి కాసేపు వర్కౌట్స్ ఏమైనా చేయాలా? అట్లానే చెప్పకు, అట్లానే చెప్పకు.
మనకి సమస్య ఎక్కడ ఉంటే పరిష్కారం ఎక్కడో ఎతకూడదు, ఇక్కడే ఎతకాలి.
ఇక్కడే ఎతకాలా? ఇంత తిండి పెట్టి సరే చెప్పు వెంటనే వెంటనే.
చెప్పనా? సీక్రెట్ చెప్పానా? మెగ్నీషియం ఎక్కువ ఉన్న ఫుడ్స్ తినాలి. నువ్వు ఎప్పుడైతే కార్బ్స్ తింటావో దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మెగ్నీషియం ఎక్కువ ఉన్న ఫుడ్స్ తినాలి.
ఓకే ఓకే. మెగ్నీషియం ఎక్కడుంది ఇందులో?
అరటికాయలో ఉంది,
ఓ, ఇది అరటికాయ. నేను సొరకాయ అనుకుంటున్నాను.
artikaya eguru. లేదు లేదు, నీకు వడ్డించేటప్పుడు కూడా చెప్పా, నీకు ఎక్కట్లేదు అరటికాయని.
అబ్బో వావ్. అవునా? అంటే ఇక్కడ మేము అరటికాయ చాలా తక్కువ తినటం, తక్కువ, అసలు వండడమే లేదు మా ఇళ్ళల్లో అయితే ఇప్పటివరకు అరటికాయలు వండరు, అసలు వండరు.
అవును అవును. అరటి ఫ్రై కూడా చేయలేదా? బా, అరటికాయ ఫ్రై, అరటికాయ పచ్చడి, artikaya eguru.
మన
పచ్చడి అంటే నిల్వ పచ్చడి.
తెలంగాణలో కొంచెం తక్కువే అరటికాయ కదా, ఆంధ్ర అటు బాగా చేస్తారు కానీ ఇక్కడ
అవును. రీజన్ తెలుసా తెలంగాణలో ఎందుకు తక్కువ తెలుసా?
చెప్పు లేవు అరటి తోటలు.
కాదు, నువ్వు అన్నది కూడా ఒక పాయింటే. తెలంగాణలో మెయిన్ ఫుడ్ దోసకాయ, గోకరకాయ, హైలీ మెయిన్ ఫుడ్.
అవి మాకు ఎక్కడైనా న్యాచురల్గా చేలల్లో అవి వాటిల్లో దొరుకుతాయి.
ఆ తర్వాత చామగడ్డ, ఆ తర్వాత పుంటికూర. ఈ నాలుగు ఎక్కువ తింటారు. నాలుగిట్లో కూడా హై ఫైబరు. దోసకాయ తీసుకో, మంచి ఫుడ్. ఆంధ్ర సైడ్ అన్ని ఫుడ్స్ మెయిన్ నాన్ వెజ్ ఎక్కువ తింటారు. ఈ ఆలుగడ్డలు కానీ ఇవి ఎక్కువ ఉండటం వల్ల కాంపన్సేషన్ ఫుడ్ ఏంటి, అందుకని ప్రాంతాలను బట్టి కూడా ఫుడ్ ఆటోమేటిక్గా డిసైడ్ అయిపోయి ఉంటుంది.
అవును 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 అవును. అంటే చెప్పు చెప్పు.
ఇందుకే అరటికాయ ఎలా ఉంది చెప్పు. మా అమ్మ ఫేవరెట్ ఫుడ్ ఇది.
అవునా? చూస్తా.
అంత ఇష్టం అంటే మా అమ్మకి వారంలో 1-2 సార్లు కంపల్సరీ ఉండేది.
ఒకటి నుంచి ఒకటి ఉంది.
నీకు ఏ టేస్ట్ వస్తుంది అరటికాయ తింటుంటే? ఎనీ నాన్ వెజ్ టేస్ట్ వస్తుంది?
అది నాన్ వెజ్ వస్తుంది. అసలు నన్ను పిలిచి నాన్ వెజ్ పెట్టకుండా వెజ్ పెట్టావేంటా అని ఫస్ట్ నుంచి ఉండే, అది కవర్ చేస్తుంది ఇది.
కవర్ చేస్తుంది, ఎందుకంటే దీంట్లో వేసే మసాలాలు అట్లాంటివి.
కదా? అవునా? అది అదే
అసలు ఎంత బాగుంటుందంటే మన ఛానల్లో హైయెస్ట్ వ్యూస్ ఉన్న దాంట్లో artikaya eguru కూడా ఒకటి.
ఒకటా?
చాలా మంది చేసి రివ్యూ కామెంట్స్ చూడు ఇంటికి వెళ్ళినాక నువ్వు శైలాస్ అరటికాయ కూర ఎగురు సంథింగ్ కొట్టి అసలు ఎంత మంది లక్షల మంది చూశారు, చేశారు, చాలా బాగుంది అన్నారు.
అంటే నేను బయట మామూలుగా తిన్నది ఏంటంటే ఫ్రై ఎక్కువగా అరటికాయ ఫ్రై లాగా చేస్తారు కానీ ఈ ఇగురు అంటే ఇటు సూప్తో, సూప్ కర్రీ అంతేనా?
ఇక్కడ నీకు అవును, soup curry లైట్గా గ్రేవీ ఉంటుంది.
Light curry, gravy curry.
So అది చెప్తా, సింపుల్గా చెప్పేస్తా చూడు. artikaya eguru మా అమ్మకి చాలా ఇష్టం అండి. ఒక 4 టీ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఇది పోపు చాలా సింపుల్ అండి. కొద్దిగా కసూరి మేతి, ఒక హాఫ్ టీ స్పూన్ షాజీరా, కొంచెం చిటపట అనగానే ఇదిగోండి 2 మీడియం సైజ్ ఆనియన్స్, ఒక 3-4 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3/4 టీ స్పూన్.
హాఫ్ టీ స్పూన్ ఉప్పు ఇక్కడ వేస్తున్నాను. ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వాలి. ఈలోపు అన్ని గ్రేవీస్లోకి యూజ్ అయ్యే ఒక అద్భుతమైన గ్రేవీ మసాలా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ పచ్చి కొబ్బరి, బియ్యము, జీడిపప్పు, గసగసాలు, కొద్దిగా ధనియాలు. గరం మసాలాలో ధనియాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ కొంచెమే తీసుకున్నాను. దీన్ని మనం గ్రైండ్ చేసి స్టోర్ చేసి పెట్టుకుంటే కనీసం ఒక 10 కర్రీస్లోకి యూజ్ అవుతుంది. ఇది జస్ట్ 1 టీ స్పూన్ వేస్తే చాలు, కర్రీ క్వాంటిటీని బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది మేము గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని వస్తాం. జస్ట్ ఒక 2-3 మినిట్స్ మగ్గితే చాలండి. అరటికాయలు వేసేస్తున్నా. అరటికాయలు ఎప్పుడు కూడా ఉప్పు పసుపు నీళ్ళలో ఇట్లా వేసి పెట్టుకుంటే కండ్రెక్కకుండా ఉంటాయి అండ్ చేతులకి గమ్ గమ్ అంటకుండా ఉంటుంది. మొత్తం ఒకసారి కలిపేసి ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక ముప్పావు టీ స్పూన్ కారం వేసి, ఇది జస్ట్ 2 చిన్న చిన్న అరటికాయలు అండి ఇవి. కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చి ముక్క మునిగే వరకు వాటర్ పోస్తున్నా. అరటికాయ ఉడికే వరకు 10 నిమిషాలు లో ఫ్లేమ్. మన అరటికాయ ముక్క మొత్తం ఉడికిపోయిందండి మెత్తగా చక్కగా. దీన్ని మా అమ్మ మటన్ కర్రీ అనేది. కొంచెం ఉప్పు తగిలిస్తున్నా, తక్కువైంది. ఇది మన sailaws kitchen గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. నేను ఇందాక చెప్పాను కదా పేస్ట్ చేసుకొస్తానని, ఆ పేస్ట్ ఇదే. దీన్ని మనం ఇట్లానే యూజ్ చేస్తే కనుక అనుకోండి చాలు, గ్రేవీకి సూపర్ టేస్ట్ అండి. ఇది వెంటనే మళ్ళీ మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేయండి, వేరే గ్రేవీ కర్రీస్లో యూజ్ చేయొచ్చు. ఒక్కసారి ఉప్పు చెక్ చేయండి. కొంచెం కొత్తిమీర చల్లి గ్రేవీ టెక్స్చర్ వచ్చేటట్టు చూసుకోండి. ఒకవేళ మీకు వాటర్ తక్కువ అనిపిస్తే ముందే యాడ్ చేయండి. నేను ఒక 2 నిమిషాలు మసాలాను ఉడకనిస్తాను కూరతో పాటు, తర్వాత కట్టేస్తాను. రెడీ. మనం ఇప్పుడిప్పుడు మర్చిపోతున్నాం కానీ ఇంట్లో వెనకటికైతే ఇదే thali అంటే ఇట్లానే.
అవునులే, అవును.
అప్పుడు ఏమైంది అంటే
కాకపోతే ఇక్కడ ఏం పచ్చళ్ళు ఉంటాయంటే ఇంత వెరైటీ పచ్చళ్ళు ఉండయి, ఇంత వెరైటీ కర్రీస్ ఉండయి. నార్మల్గా ఉంటాయి. ఏంటంటే ఓ పప్పు, ఓ ఆలు, సరే ఆలు అయితే ఆలు, వంకాయ అలాంటివి మామూలుగా ఉంటాయి. కానీ ఇలా కొబ్బరి టమాటా, అరటికాయ ఇగురు, ఆలును ఒక వెరైటీ ఫ్రై.
దానికి రీజన్ ఏంటంటే పిల్లలు ఇవాళ రేపు ఇంట్లో వెరైటీ దొరకక స్విగ్గీలు జొమాటాలు ఎత్తుక్కుంటున్నారు.
అది కదా.
సో ఆ వెరైటీ ఏదో మనమే పెట్టామనుకో, అమ్మ ఇంటిని మించిన భోజనం లేదమ్మా అంటారు.
కదా.
సో ఆ వెరైటీ ఏదో మనమే చేసి మనమే పెట్టేసి మన పిల్లల్ని మనం హెల్తీగా ఉంచు.
అంతే. మా ఇప్పుడు పిల్లలందరూ వాటికి అలవాటు పడిపోయారు. ఇంట్లో ఏమి కొంచెం టేస్ట్ తగలలేదంటే బయట ఏం దొరుకుద్దా, ఇలాంటి వెరైటీస్ కోసం, చైనీస్ ఫుడ్ కోసం వెతుకుతున్నారు.
అవును. అవును.
కానీ అసలు ఇలా చేసి అమ్మ లాగా పెడితే ఎవరైనా తింటారు.
<laughs> పెడితే రెండు లాభాలు. ఒకటి మన ఫ్యామిలీ ఆరోగ్యము, రెండు ప్రేమ. ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాము మనము?
వంటల్లోనా?
వంటల్లోనే, 100% వంటల్లోనే. I strongly believe that. మీరు అమ్ము నువ్వు గుర్తు చేసుకో, దాదాపు మనం పాండమిక్ నుంచి ఇంచుమించు రోజు కలిసేవాళ్ళం అప్పట్లో. మన మధ్యలో బాండింగ్ ఎక్కడ ఏర్పడింది?
అంతే, అమ్మ వంట చేతి వంట. <chuckles>
అప్పుడు మనం ఎక్కడ, మనం మన ఇంట్లో ఏదైనా ప్రాక్టీస్ చేస్తే నేను వండేదాన్ని, మీ ఇంటికి వస్తే నువ్వు వండేదానివి.
అవును అవును అవును
మన మెయిన్ బాండింగ్ ఫుడ్లో నుంచి వచ్చింది, గుర్తించావో లేదో.
అవును, కరెక్ట్.
పద్దు ఎన్నిసార్లు అనేది.
మనం అవును, చాలాసార్లు అనేది మనం ఒకరింటికి ఒకరికి పోతే మనం కిచెన్ మనం ఏదో వేరు వేరుగా ఉండం, అంతా
అవును. ఆని అసలు నాన్ వెజే తినదు, మన కోసం నాన్ వెజ్ వండేది.
వండుద్ది. అవును
అసలు అందరము ఫుడ్లో బాండింగ్ అయినామన్న విషయం తెలుస్తుందా?
కదా.
అది ఇవాళ రేపు ఆ టేబుల్ మీద అవన్నీ ఎక్కడ ఉంటున్నాయి? ఇట్లా కలిసి కూర్చొని మాట్లాడి తిని దాన్ని ఏంటి అనేది
అసలు ఈ రోజున్న కుటుంబాల్లో కలిసి కూర్చొని తినటం అనేది చాలా తగ్గిపోయింది
ఇలా ఉంటే ఒక్క భోజనం అయినా సరే తృప్తిగా తినొచ్చు. ఎక్కువ తినమని నేను అసలు సజెస్ట్ చేయను, తృప్తిగా తినొచ్చు. కడుపు నిండిందంటే మనసు నిండుద్ది, మనసు నిండిందంటే మంచి మంచి పనులు, మనం ఏ పని చేస్తే అది సక్సెస్ అవుతుంది 100%.
కదా. కరెక్ట్. అవును, ఆకలేస్తే పని చేయలేము.
And this should be balanced. నీకు ఎందులో ఆయిల్ ఎక్కువైనట్టు కానీ అట్లా అనిపించిందా?
లేదు లేదు.
ఆలుగడ్డ ఫ్రైలో కూడా ఆయిల్ తక్కువే ఉంది, అరటికాయ ఎగురులో అయితే జీరో, కొబ్బరిలో అసలు లేదు, సాంబార్లో నీకు తెలిసిందే. వేయాల్సిన చోట దాంట్లో పోపు కూడా నెయ్యి తాలింపేశాను, ఆవు నెయ్యి, దీంట్లో పోపు కూడా నెయ్యి తాలింపేశాను.
ఓకే. నెయ్యా? మొత్తం నెయ్యితోనేనా? అంటే నెయ్యి పోపు వరకి ముందు ముందు మామూలుగా ఆయిల్ వేసావు కొంచెం.
పోపు కొంచెం.
చాలా బాగుంది. సాంబార్ అంటే నా ఫేవరెట్ ఎప్పుడైనా.
అవును, సాంబార్ మన ఇంట్లో మేము ఎప్పుడన్నా పాట్లక్ డిన్నర్ అట్లా పెట్టుకున్నాం అనుకోండి, వీళ్ళు నన్ను పచ్చడి సాంబార్ తీసుకురమ్మంటారు.
సాంబారు, సాంబార్ రైస్ <laughs> అంతే.
నాన్ వెజ్ నేను చేస్తా కానీ పచ్చడి తీసుకురా, సాంబార్ తీసుకురా అని చెప్తారు. వీళ్ళకి ఇష్టం సాంబార్ రైస్ అంటే వీళ్ళకి పిచ్చి.
చాలా బాగుంటుంది సాంబార్ రైస్ అనేది. యాక్చువల్గా సాంబార్ రైస్ అనే ఇది నీ దగ్గర ఎక్కువగా విన్నాను నేను అసలు.
ఈరోజు అవును,
మామూలుగా అంటే బయట ఇక్కడే ఇది అతి తక్కువగా ఉంటుంది మా దగ్గర, కానీ నీ దగ్గర నుంచే.
సాంబార్ చాలా రకాలు చేస్తాను నేను. ఈ సాంబారు నాకు ఇష్టమైన సాంబారు.
ఏంటి అసలు దీంట్లో సాంబారు?
దీని కథ చూడు.
అంతేనా? దీనికి కూడా కథ ఉందా?
సాంబార్కి ముందు పప్పు ఉడకబెడదామండి. ఒక 50 గ్రామ్స్ దాకా పప్పు, దాంట్లో ఒక 2 టమాటాలు, పెద్ద సైజ్ టమాటాలు 2, కొద్దిగా నీళ్ళు, పసుపు, అంతే.
మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్. ఓ పక్కన పప్పు ఉడుకుతుంటే ఇంకో పక్కన తాలింపు వేసుకొని మనం ముక్కలు వేసేద్దాం. కొంచెం నూనె, కొంచెం నెయ్యి. పోపు 2 రకాలుగా వేసుకోవచ్చు. ఎండింగ్లో వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. స్టార్టింగ్లో వేసుకోవచ్చు, పోపులో ఉన్న ఘాటు కూడా సాంబార్లోకి వెళ్తుంది. పోపు వేస్తున్నాను. 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఒక 4 ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లి పాయ ముద్ద, కొంచెం ఇంగువ, ఒక హాఫ్ టీ స్పూన్ కరివేపాకు, చిన్న సాంబార్ ఉల్లిపాయలు వేసేస్తున్నాను నేను. ఒక ఉల్లిపాయని ఇట్లా పొడుగ్గా కూడా కట్ చేస్తున్నా. పెద్దగా వేగాల్సిన పని లేకుండానే ఇంట్లో ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసేయండి. సొరకాయ, ములక్కాయ, గుమ్మడికాయ, వంకాయ, క్యారెట్, ఆలుగడ్డ. ఆలుగడ్డ కూడా చాలా బాగుంటుంది సాంబార్లో. మీ దగ్గర ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేయండి. నేను ఇవన్నీ వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ కారం. ఇవన్నీ వేసి మూత పెట్టేసి ఆ పప్పు ఉడికేంత వరకు దీన్ని సిమ్లో మగ్గనిద్దాం. మన కూరగాయ ముక్కలన్నీ ఆల్మోస్ట్ ఉడికిపోయినాయండి, 70% ఉడికినాయి. మన పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి పప్పు. చింతపండు చిక్కగా ఉంది, ఒక 30 to 35 grams చింతపండు. అండ్ దీనిలో మనకి సాంబార్కి కావాల్సిన నీళ్ళు ఇవన్నీ కలిపి మన ముక్కల్లో వేసేస్తున్నాం. సాంబార్ చిక్కదనం ఒకసారి చెక్ చేసుకోండి. చిక్కగా తినేవాళ్ళు ఇట్లా ఉంచవచ్చు, కొంచెం లూజ్గా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ పోయొచ్చు. సాంబార్ కొంచెం వేడైంది. ఈ టైంలో ఇదిగోండి సాంబార్ పొడి ఏదైనా వేయండి. నేనైతే మాత్రం ట్రిక్ the real Indian kitchen వల్ల సాంబార్ పొడి వేస్తున్నాను. దీంతో మనకి చిక్కదనం, మంచి ఫ్లేవరు అన్నీ యాడ్ అవుతాయి. కొంచెం ఉప్పు యాడ్ చేస్తున్నాను, ఒక 3/4 టీ స్పూన్. సిమ్ చేస్తున్నాను. ముక్క ఆల్మోస్ట్ ఉడికిందండి. ఇదిగోండి సొరకాయ, ములక్కాయ చక్కగా ఉడికిపోయింది. That's all అండి, మన సాంబార్ కూడా అయిపోయింది. కొద్దిగా కొత్తిమీర, తీపి తినేవాళ్ళు లైట్గా బెల్లం. నేను ఒక 2 టీ స్పూన్స్ మాత్రమే వేసాను, అటు బెల్లం ఉందా లేదా అనిపించేటట్టు.
మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించి బంద్ చేస్తాం.
ముందు ఇలా కూర్చోబెట్టి తిండి పెట్టడం బాగుంది.
ఇవి సంవత్సరానికి ఒకసారి చేసుకుంటాం కదా ఆల్మోస్ట్, కానీ ఎంత స్పెషల్ తెలుసా
అవును అవును. సమ్మర్ అంటే స్పెషల్
టేస్ట్. అబ్బా,
టేస్టా?
పెరుగన్నంలో, మజ్జిగన్నంలో, చారు, సాంబారు, పప్పు, దాని టేస్ట్ సగం అయితే ఇది సగం ఆక్యుపై చేస్తుంది. చీమ టపకాయ చిన్నదే కానీ పెద్దగా వెలుగుతారు.
అవును అవును, వెలుగుతుంది.
నాకు అంత ఇష్టం ఇవి. తన పూర్తి పేరు Amaravati, husband Chintala Yadagiri, great singer. పిల్లలు సాహితి, మిన్ను. మిన్ను చాలా మంచి సింగర్, సాహితి కూడా చాలా క్యూట్.
తామిని తన పేరు, తామిని సూపర్.
తామిని, మిన్ను అంటాం మేము, తామిని. తను సూపర్ సింగర్ స్టేజ్ వరకు వెళ్ళింది, ఆల్మోస్ట్ థర్డ్ ప్లేస్ ఫోర్త్ place వచ్చింది.
అవును అవును.
ఇప్పుడు కొంచెం 10th అయిపోగానే ఎక్కడికో వెళ్ళిపోద్ది.
మళ్ళీ
త్వరలో మీరు ఇండియన్ ఐడల్లో చూస్తారు వాళ్ళ పాపని. మేమిద్దరం కూడా మా నలుగురు గ్రూప్లో సెప్టెంబర్ బాను మేమిద్దరం కూడా 2daughters.com. తనకి ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు.
అవును, చాలా కామన్ ఉన్నాయి కదా.
నాకు కొంచెం పెరుగు వడ్డించుకొని అందులో టమాటా కొబ్బరి పచ్చడి నంచుకో.
పెరుక్కి పెరుక్కి ఇంకా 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 చాలు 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 చాలు.
కొంచెమే పెట్టా చూడు. మారు వడ్డించుకోవాలంట, మారు వడ్డించుకుంటే మరలా మరలా వస్తారంట.
పిలవపోయినా వస్తాం కదా.
అదే నేను అసలు సాంబారులో ఏం చేస్తానంటే కొబ్బరి పెరిగేసుకుంటా. సాంబారులోన పెరిగేసుకుంటా బాగుంటుంది.
అలాగే ఉంటుంది మరి వెరైటీస్.
మలయాళీస్ కేరళ వాళ్ళు అసలు ముందు సాంబారు పెరిగేసేస్తారు, మిగతా కర్రీస్ అన్ని అందులో నంచుకుంటారు.
అలా చేస్తారు కదా. మిన్ను కూడా చేస్తుంది అట్లా. ఏం చేస్తే అన్ని కర్రీలు వేసి అందులోనే పెరిగేసి అందులోనే సాంబార్ వేసి.
తమిళియన్స్ కూడా, తమిళియన్స్ కూడా.
అవును,
నాకేమో ప్రాణము సూర్మంటది, అయ్యోయ్యో దాని ఒరిజినల్ టేస్ట్ పోతుంది అని. కానీ కలిపితే వచ్చే టేస్ట్ కూడా కొన్నిసార్లు బాగుంటుంది, కొన్ని కొన్ని కాంబినేషన్స్ బాగుంటుంది.
డిఫరెంట్. ఓకే ఓకే.
ఏది ఉన్నా లేకపోయినా అన్నట్టు ఇది ఉండాలి నాకు. అమరావతి ఫైనల్గా స్వీట్. నీకు గట్టి మైసూర్ పాక్ కావాలా, నేతి మైసూర్ పాక్ కావాలా?
అబ్బా, గట్టి మైసూర్ పాక్ అంటే ఇష్టం నాకు. ఇప్పటికే హెవీ అయింది, మళ్ళీ మళ్ళీ స్వీటు.
స్వీట్ ఈసారి సైలాస్ కిచెన్లో కూడా దీపావళి నుంచి స్వీట్స్ ఉన్నాయి. That's all అండి. స్వీట్తో ముగించడం మన సంప్రదాయం, భారతీయ సంప్రదాయం. సో ఈరోజు మనం స్వీట్తో ముగించాము. మనకు అద్భుతమైన వెజ్ థాలీ రెసిపీ అవ్వచ్చు, నాన్ వెజ్ థాలీ ఈ సిరీస్ ఫాలో అవ్వండి, యూల్ ఎంజాయ్. <laughs> హోప్ మీకు 4 రెసిపీస్ యూజ్ అవుతాయని నేను అనుకుంటున్నాను. <laughs> Bye bye.
తప్పకుండా. Thank you, bye bye. <laughs>